My J is my H traveller ని ప్రజెంట్ వచ్చేసి మనం అయితే భద్రాచలంలో ఉన్నాము. ముందుగా అయితే మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు వచ్చేసి భద్రాచలంలో Jabardasth టీం అయితే ఇక్కడ వస్తుంది. ఎవరెవరు వస్తున్నారు ఏంటనేది మనకైతే తెలియదు. ప్రజెంట్ అయితే లోనికి వెళ్ళి చూద్దాం, మనం చూపెడతాను ఎలా ఉంది ఏంటనేది. అయితే లోన భద్రాచలంలో అయితే ఒక ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తున్నారు, చూద్దాం ఇప్పుడు ఏమేమి ఉందంటే. ఫ్రంట్ చూస్తాను ఒకసారి.
ఇక్కడైతే టికెట్లు అయితే తీసుకుంటున్నారు, 50 రూపీస్, 300 రూపీస్.
నేను కూడా టికెట్ తీసుకున్నాను. ప్రజెంట్ అయితే లోనికి వెళ్తున్నాను.
గేట్ పాస్ ఉన్న వాళ్ళని మాత్రమే లోపలికైతే అలౌ చేస్తున్నారు. నేను కూడా పాస్ పెట్టి లోనకైతే వెళ్తున్నాను.
ఇది ప్రజెంట్ అయితే లోనకైతే వచ్చేసాను. మనం పాస్ తీసుకొని లోనకైతే వెళ్తున్నా. ఇంకైతే స్టార్ట్ అవ్వలేదు, చాలామంది వచ్చారు. చూడండి, మీకు ఇప్పుడు ఫ్రంట్ చూపెడతాను. ప్రజెంట్ ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు, చూపెడతా. చూస్తున్నారు కదా, పిల్లలు అయితే డ్యాన్స్ వేయడానికి అయితే వచ్చారు.
జనాలైతే ఇప్పుడే వస్తున్నారు ప్రోగ్రామ్ చూడడానికి. Jabardasth యాక్టర్స్ కూడా ఇంకా రాలేదు. చూస్తున్నారు కదా ఎలా ఉన్నారు జనాలు. అంతలో డ్యాన్స్ ప్రోగ్రాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, మీకైతే ఇప్పుడు జూమ్ చేసి చూపెడతాను చూడండి.
ఇప్పుడే జనాలు అయితే వస్తున్నారు. చూడండి ఎంతమంది వచ్చారో జనాలు అయితే చాలా మంది అయితే వస్తున్నారు. బ్యాక్ సైడ్ అయితే చాలా మంది ఉన్నారు, ఇప్పుడే వస్తున్నారు. పిల్లలు అయితే డ్యాన్స్ చేస్తున్నారు. శేఖర్ మాస్టర్ తో డ్యాన్స్ చేసిన యాంకర్ కూడా వచ్చారు. మరి యాంకరింగ్ అయితే ఇద్దరు అమ్మాయిలు అయితే యాంకరింగ్ చేస్తున్నారు.
అనుకున్నాను ఏంటి నా మీద ఏం వేయలేదు అనుకున్నాను. చాలా ప్రేమ ఎక్కువ.
చూస్తున్నారు కదా, చిన్నపిల్లలు చాలా చక్కగా అయితే డ్యాన్సులు అయితే వేస్తున్నారు ఈ భద్రాచలం పిల్లలు. కింద చూడండి, చాలా అట్రాక్టివ్ గా ఉన్నారు ఈ పిల్లలు. చూస్తుంటే కనిపిస్తున్నారు కదా, వీళ్ళే ఈ ప్రోగ్రామ్ అయితే యాంకర్లు. నేనైతే వీళ్ళని ఎప్పుడైతే చూడలేదు. మీరైతే ఎప్పుడైనా చూసినట్టయితే వాళ్ళ పేరేంటో కామెంట్ చేయండి. Jabardasth కామెడీ యాక్టర్స్ వచ్చేంత వరకు అయితే జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మ్యాజిక్ షో కూడా నిర్వహిస్తున్నారు చూడండి.
Jabardasth యాక్టర్ ని చూడడానికి అయితే చాలా మంది అయితే జనాలు అయితే వచ్చేసారు భద్రాచలంలో. భద్రాచలంలోని గ్రౌండ్ అయితే నిండిపోయింది. చూస్తున్నారు కదా ఎలా ఉంది.
ఇప్పుడు ఫ్రంట్ నుండి చూడండి, చాలా మంది అయితే జనాలు అయితే వచ్చేసారు.
స్పెషల్లీ సీట్స్ కూడా అవాయిడ్ చేశాను కాబట్టి హ్యాపీగా మీ సీట్స్ లో మీరు కూర్చో.
చూడండి, పిల్లలు అనేక రకాల డ్యాన్సులు అయితే వేశారు. మన భద్రాచలం పిల్లలు అయితే డ్యాన్సులతో మాత్రం కుమ్మి పడేశారు. అక్కడున్న యాంకర్లే ఆశ్చర్యపోయారు ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసి. డ్యాన్స్ పర్ఫార్మెన్స్ జరిగేటప్పుడు మధ్యలో అయితే Jabardasth టీం అయితే వచ్చేసారు. వారు కార్ నుండి దిగడానికి అయితే చాలా టైం అయితే తీసుకున్నారు. జనాలు మాత్రం తోసుకుంటూ అయితే ముందుకు వచ్చేసరికి చూడండి ఆది ఎలా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎలాగైతే Jabardasth కామెడియన్స్ అయితే వచ్చేసారు.
అదైతే ఇప్పుడు వచ్చారు, ఇద్దరు వచ్చారనమాట. ఈ క్రౌడ్ అయితే చాలా ఉంది, కంట్రోల్ చేయలేకపోతున్నారు. చాలా మంది అయితే వచ్చేసారు.
చూస్తున్నారు కదా, Jabardasth కామెడియన్స్ ను చూడడానికైతే చాలా మంది ప్రజలైతే తరలి వచ్చారు భద్రాచలం పట్టణం నుండి. చూడండి ఎలా ఉన్నారు. ఇందాకైతే అంతగా లేరు క్రౌడ్, ఇప్పుడు చూడండి క్రౌడ్ వచ్చేసి చాలా హెవీగా వచ్చేసారు. ఈ వీడియో చూస్తున్నట్టయితే మీరు కూడా ఈ ఈవెంట్ కి వచ్చినట్టయితే కామెంట్ చేయండి.
చూడడానికి అయితే చాలా మంది అయితే వచ్చారు. ప్రజెంట్ అయితే ఆది అయితే ఇప్పుడు వచ్చారు, ఇద్దరు వచ్చారనమాట.
ముందుగా డ్యాన్స్ తో అయితే స్టార్ట్ చేశారు. ఈ కామెడియన్స్ నేమ్స్ అయితే నాకైతే తెలియదు, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. డ్యాన్స్ అయిపోయిన తర్వాత కామెడీతో నవ్వించారు ఈ ఇద్దరు కామెడియన్స్.
యాక్టింగ్ చేస్తారు.
పుష్ప ఆయన, నువ్వు వెర్రి పుష్పవి.
వచ్చారు ప్రజెంట్ ఆది గారు కనిపించట్లేదు, ఇప్పుడు చూపెడతాం మీకు ఆది గారిని.
అందరూ బాగున్నారండి? Thank you so much. ఈ రోజు ఈ భద్రాచలం రావడం చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఆది గారు స్టేజి మీద వచ్చిన తర్వాత చాలాసేపు అయితే మాట్లాడారు. మాట్లాడిన తర్వాత చిన్నపాటి కామెడీ అయితే చేశారు. ఆ కామెడీ ఏంటనేది ఇప్పుడు చూడండి. పంచు డైలాగులతో కామెడీ అయితే స్టార్ట్ చేశారు ఆది jabardasth vinodini.
ఎక్కడ చూసినా ఫైర్ స్టేషన్ ఇలాంటి కత్తి లాంటి కుర్రలే పనిచేస్తారు. అలాగే అందమైన అమ్మాయిలు ఎందుకు పనిచేయరండి?
ఫైర్ స్టేషన్ లో ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరు? మీ ఆడవాళ్ళకి నిప్పు పెట్టలేక ఆపడం రాదు కదా.
నీ కోసం ఈ గొడుగు,
నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలో అడుగు, దాని మూతి కొడుకు.
rising Raju, nukaraju ఇలా చాలా మంది Jabardasth కామెడియన్స్ వచ్చి భద్రాచలంలోని ప్రజలను అయితే కడుపుబ్బ అయితే నవ్వించారు. jabardasth vinodini డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కి మాత్రం ఇక్కడున్న ప్రజలు మాత్రం కేకలే కేకలు వేశారు. అలాగే భద్రాచలం కుర్రాల అరుపులకి యాంకర్ కూడా వినోదినితో కలిసి డ్యాన్స్ అయితే సూపర్ గా వేసింది. కుర్రాలు మాత్రం కేకలు అరుపులతో మాత్రం చంపేశారు. భద్రాచలం ప్రజలకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికైతే Jabardasth టీం అయితే భద్రాచలం వచ్చారు. కానీ Jabardasth టీం కి మాత్రం భద్రాచలం ప్రజలు సెల్ఫీలతో మాత్రం ఎంటర్టైన్మెంట్ అయితే చూపెట్టారు. చాలా వరకు విసుగైతే చెందారు ఆది గారు, మిగతా టీం మొత్తం. జనాల తాకిడికి మాత్రం ప్రోగ్రాన్ని ముందే ముగించేశారు.
ప్రజెంట్ అయితే అందరు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ప్రోగ్రామ్ అయితే అయిపోయింది, నేను కూడా వెళ్ళిపోతున్నాను. మొత్తం ఖాళీ అయిపోయింది. ఇప్పుడు దాకా తీసిన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి. Okay, bye.